మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచగాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి, మీ ప్రార్థనలను బట్టి, దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన పరిచర్యలో మేము, మా బృందము మరి దేవుని యొక్క సన్నిధిలో సాగిపోతూ ఉన్నాం ముందుకి. మరి ఏదైతే మా యొక్క ఈ స్టూడియో అంతా కూడా మా యొద్దనే, మరి రికార్డింగ్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, షూటింగ్స్ అన్నీ కూడా ఇక్కడే మరి దేవుడు అన్నీ కూడా సమకూర్చి ఉన్నాడు. మరి మా స్థలంలోనే ఇవన్నీ కూడా జరిగిస్తూ ఉన్నాడు దేవుడు. మరి మా బృందం ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. పేపర్స్ వర్క్ కావచ్చు, రికార్డింగ్ వర్క్ కావచ్చు, అలాగనే వీటికి ఎంతో డబ్బులు హెచ్చించాలి, కట్టాలి ఛానల్ వాళ్ళకి. ఆ డబ్బులు సమకూర్చే విషయంలో మరి వెనకాల బృందం వారు ఎవరి పని వారు చేస్తూ ఉన్నారు. అందరము చేస్తుంటేనే దీని వెనకాల ఎంతోమంది కష్టపడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారు, సహాయపడుతున్నారు, ఇది ముందుకు వెళ్తుంది. అలాగే మీ కొరకు ఎవరైతే ఈ ఛానల్ని చూస్తూ ఉన్నారో, వాక్యాన్ని వింటూ ఉన్నారో, అలాగే కొంతమంది వాళ్ళ యొక్క ప్రార్థన వసతులు మాకు తెలియచేస్తూ ఉన్నారు. వారి కొరకు మేము మా ప్రార్థన బృందము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అధైర్యపడవద్దు. దేవుడు మన ప్రార్థన ఆలకించి తప్పకుండా మనకి సహాయము చేస్తాడు. అయితే మనకేమి అవసరమో, ఏది కావాలో అన్నీ పరలోక తండ్రికి తెలుసు. కానీ ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొట్టమొదట వెతకండి, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహించబడుతుంది. ఈ సమయంలో నిర్బంధించబడిన దుష్టుడు గురించి మనము గడిచిన 2 వారాలు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఎందుకు ఆయన గురించి మనం నేర్చుకోవాలి, ఎందుకు ఆయన గురించి మనం తెలుసుకోవాలి, సాతా దుష్టుడి గురించి ఎందుకు తెలుసుకోవాలి, ఎందుకు వాడి పనులేంటి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆదాము అవ్వల కాడ నుంచి ఇప్పుడు మన దాకా అనేకులను వాడు శోధిస్తూ ఉన్నాడు.
కానీ మనము ఆ సాతాను యొక్క శోధన నుంచి బయట పడాలి. పడాలంటే దేవుని యొక్క శక్తి సహాయము కావాలి. అలాగే ప్రార్థన శక్తి కూడా కావాలి. ఈ సమయంలో వాక్యములో వెళ్ళక ముందు ప్రార్థన చేసుకుందాం దేవుని సహాయం కోసం. ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగ చేసిన సృష్టికర్తమైన మా ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నాయన తండ్రి మరొకసారి మీ దయగల బంగారు పాసందుకు వస్తున్నాం. మీ వాక్యమును విని గ్రహించి నాయన తండ్రి వినటానికి మీరు ఇచ్చిన మీ గొప్ప కృపకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎంతమంది బిడ్డల వాక్యం వింటూ ఉన్నారో ప్రతి ఒక్కరిని మీ ఆత్మచేత నింపి బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే అవసరతలు అక్కరలో ఉన్న వారిని, వ్యాధి బాధలతో ఉన్న వారిని, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని, కష్టనష్టాల్లో ఉన్నవారిని, సాతాను శోధనలో బంధింప పీడించబడుతున్న వారిని ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. మీ వాక్యం చెప్పటాన్ని నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మహిమ పొందుకోమని యేసుక్రీస్తు దివ్యనామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఇదిగో ఇక సాతానుడు శోధించలేడు మనల్ని. మనకి ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో చూస్తుంటే మరి దేవదూత, అధికారం కలిగిన దేవదూత వచ్చి సంకెళ్లతో సాతాను బంధించి మరి అగాధములో పడవేస్తాడు. ఇక ఎవరిని శోధించలేడు. సాతాను యొక్క శోధన ఆయన నమ్మిన బిడ్డలను అనేక రీతిగా శోధిస్తూ ఉంటాడు. పాపములో పడవేయటానికి, దేవుని నుంచి వేరుగా ఉండటానికి, జీవించటానికి, దేవునికి వాక్యానికి వ్యతిరేకమైన ఆలోచనలు ఇచ్చి, బైబిల్కి వ్యతిరేకమైన పద్ధతులు నేర్పించి, అనేకులను శోధించి దేవునికి దూరము చేసి, దేవుని నుండి వేరు చేసి, మరి పాపం వైపు, సాతానుడు లోకం వైపు, నరకం వైపు, మరణం వైపు లాక్కెళ్తూ ఉంటూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క సహాయం ద్వారా ఆ శోధన జయించి దేవుని వైపు తిరిగి దేవుడిచ్చు బలము, దేవుడిచ్చే నూతన శక్తి బలాన్ని పొంది, పరిశుద్ధాత్మ శక్తిని పొంది ఆ సత్యములో నిలబడటానికి మరి ప్రయత్నం చేస్తూ నిలబడుతున్న నా సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరిట మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ మనం చూస్తుంటే అవును, బైబిల్ చివరి పుస్తకమైన ప్రకటనలో నీకు సహాయము దగ్గరలోనే ఉన్నది, నీకు విడిపించబడతావు. నువ్వు చాలా కాలముగా ఉన్న పాపపు గుండె బరువు పోయింది, సాతాను బంధించబడి మనకు విడుదల కలుగుతుంది, మనకు స్వేచ్ఛ, సాతానికి బంధన. మనకు మధ్యాకాశంలో ఆయన మనం కలుసుకుంటాం యేసుని. సాతాని గొలుసులతో బంధించబడతాడు. మేలు చేసిన వారు జీవపు పునరుద్ధానానికి, కీడు చేసిన వారు మరణపు లేక తీర్పు పునరుద్ధానానికి వెళతారు. ప్రియమైన వారులారా, ప్రకటన గ్రంథంలో మరి చెప్పబడుతున్న 20 అధ్యాయంలో చెప్పబడుతున్న ఆ సాతానుడు మనకు త్వరలో మనకి ఆ సాతాను యొక్క పాపపు యొక్క మార్గం నుండి సాతానుడు పాపం వైపు మరణం వైపు తీసుకెళ్తున్న ఆ బంధకాలన్నీ కూడా మనల్ని విడిపించే సమయం ఆసన్నం అవుతుంది. అవును, సాతానుడికి దేవుని యొక్క అధికారం వచ్చిన దేవదూత దేవుని వలన వాడు బంధించబడతాడు. మనకి సాతాను నుంచి విడుదల, విముక్తి. పక్షి వేట కాని ఉరిలో చిక్కుకొని పట్టబడినట్లు పాపమనే ఉరిలో ఈ లోకమంతా కూడా పట్టబడి ఉన్నప్పుడు ఏ రీతిగా పక్షి ఆ వేటగాని ఉచ్చులో నుంచి ఏ రీతిగా తప్పించుకుంటుందో, అలాగే మనము కూడా పాపపు ఊబిలో నుంచి, పాపపు ఉచ్చులో నుంచి, పాపపు బంధకాల నుంచి మనము విడిపించబడి దేవుని చేత మనము ఉండటానికి, దేవునితో కలిసి ఉండటానికి, సాతానికి మనకు స్వేచ్ఛ, మనకు స్వతంత్రము, సాతానికి నిత్య దండన దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. మన మధ్యాకాశంలో దేవునితో మనము యుగయుగాలు ఉండటానికి కలుసుకోబోతూ ఉన్నాం. వాడికైతే సంఖ్యలతో బంధించబడుతున్నాడు. అయితే మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి వెళ్ళబోతూ ఉన్నారు. బైబిల్లో రెండు పునరుద్ధానాల గురించి మాట్లాడుతున్నాడు. ఒకటి జీవ పునరుద్ధానం, రెండోది తీర్పు లేక మరణ పునరుద్ధానము. మరణానికి వెళ్ళే పునరుద్ధానము ఒకటేమో నిత్య జీవానికి వెళ్ళే పునరుద్ధానము. రెండు పునరుద్ధానాలు ఉన్నాయి బైబిల్లో, రెండు మరణాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా విన్నారా, తెలుసుకున్నారా? ప్రియమైన వారులారా, మనం తెలుసుకోకపోతే, మనం నేర్చుకోకపోతే సాతాను మనకు అవలీలగా మోసం చేస్తాడు.
సాతానుడు మనల్ని తన మోసములో పడేసి దేవుని యొక్క రాజ్యానికి వెళ్లకుండా చేస్తాడండి. అవును ప్రియమైన వారులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు నాడు నేడు ఈ రోజున మనం చూసినప్పుడు నేరాలను జడ్జి గారు తీర్పు ఇస్తుంటాడు. కొందరికి జైలు శిక్ష వేస్తాడు, కొందరికి జీవిత ఖైదీకి అప్పగిస్తాడు, కొంతమందికి 3 లేక 4 జీవిత ఖైదు విధిస్తాడు, కొన్నిసార్లు 99 సంవత్సరాలు కూడా శిక్ష విధిస్తారు. నేరస్తుడు పని వివరణ చేసినను బ్రతికినంత కాలము శిక్ష అనుభవించవలసింది. జడ్జి తీర్పు చేయవారు ఎవరైనాను అంటే గొప్ప పేద అని భేదము లేకుండా మరి వారు చేసిన భయంకరమైన నేరాలను బట్టి వారికి శిక్ష విధిస్తూ ఉంటారండి. అయితే ఆ సమయంలో త్వరలో రానై ఉన్నదని గుర్తెరుగుచున్నావా? ఆ నేరస్తునికి 1000 సంవత్సరములు బంధించుటకు త్వరలోనే యేసుక్రీస్తు వారు వస్తున్నాడని నువ్వు నమ్ముతున్నావా? ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రేమైన సహోదరి సహోదరులారా, అవును, ఈ లోకపు యొక్క తీర్పరులు, న్యాయస్థానము, న్యాయమూర్తులు వారు చేసిన తప్పును బట్టో నేరమును బట్టో వారికి శిక్ష పడుతుంది. కొంతమందికి 1 సంవత్సరం, కొంతమందికి 10 సంవత్సరాలు, కొంతమందికి జీవితకాలము, కొంతమందికి 90 బ్రతికినంత కాలము కూడా అతను శిక్ష అనుభవించవలసింది. వారు చేసిన నేరాలను బట్టి వారికి శిక్ష ఖరారు చేస్తారు. అది మనకు తెలుసు. ఈ లోకపు యొక్క కోర్టులు చేస్తూ ఉంటారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే కొన్నిసార్లు మరి నేరం చేసిన శిక్షలు పడట్లేదు. నేరాలు చేసినా కూడా కొంతమందికి శిక్ష పడట్లేదు. కొంతమందికి నేరం చేయకపోయినా శిక్షను అనుభవిస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరము సమాజంలో. కానీ నిర్గమకాండం 34 అధ్యాయంలో అంటున్నాడు దేవుడు, దేవుడు దోషులను నిర్దోషులుగా ఆయన ఎంచడు. దోషులను దోషులుగా, నిర్దోషులకు నిర్దోషులుగా ఆయన ఎంచుతాడని దేవుని యొక్క వాక్యము చెప్తూ ఉన్నది. మరి దేవుడు ఎలాంటి వాడంటే కంటితో చూసి చెవులతో విని తాను చేసిన ప్రతిదీ కూడా వాని యొక్క పేరుతో సహా మంచివైనా సరే చెడ్డవైనా సరే అవి తన యొక్క గ్రంథస్థములో చేయబడుతున్నాయి. మనందరికీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దేవదూత ఉంటుంది. మన ఉదయకాలం లేచుకుని పండుకునే దాకా 24 గంటలు రాత్రి పగలు మనల్ని కాయటానికి దేవదూత ఉంది. 34వ దావీదు కీర్తనలు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని కాపాడును అని 34వ దావీదు కీర్తనలో చూస్తాం. అలాగే బైబిల్లో మరి షాడ్రక్, మేషక్, అబేద్నెగో వారి బబులోను దేశంలో వారికి ఒక శిక్షకు, మరణ శిక్షకు అప్పగించారు. ఆ మరణ శిక్ష ఏంటంటే అగ్నిగుండము. అగ్నిగుండము. వారు ఏ నేరము చేయలేదు, వారు ఏ పాపము చేయలేదు. అయినా కూడా దేవుని వారు చేసిన నేరము, వారు చేసిన పాపం ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞకు లోబడటమే, దేవుని యొక్క వాక్యానికి భయపడటమే, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని తల వంచటమే. అలా తల వంచటం ద్వారా, దేవునికి భయపడటం ద్వారా, దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలు అనుసరించడం ద్వారా, రాజు పెట్టిన ఆజ్ఞను, రాజు ఇచ్చిన శాసనాన్ని వీరు కాదనటం ద్వారా వారికి మరణ శిక్షను విధించడానికి పెట్టాడు. కానీ ఏం జరిగింది? ముగ్గురిని, షద్రక్, మేషక్, అబేద్నెగో వారిని ముగ్గురిని అగ్నిగుండములో పడవేశారు. సైనికులు అతన్ని అగ్నిగుండములో పడవేశారు, రాజభటులు. కానీ వారిని కాపాడటానికి నాలుగో వాడుగా, ముగ్గురు వేస్తే నాలుగో వాడుగా దేవదూత వారిని అగ్నిగుండములో తిరుగుతున్నాడు. వారికి ఎటువంటి హాని కలగలేదు. దేవుడు కొన్నిసార్లు చేయని నేరానికి శిక్ష పడ్డా కూడా తప్పిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు. అదే దేవులో ఉన్న గొప్పతనము. రాజుల మనసు, అధికారుల మనసు, న్యాయాధిపతుల మనసులు కూడా దేవుడు మార్చగలడు. ఎందుకంటే ఆయన అన్నిటికంటే పైగా ఉన్న న్యాయాధిపతి. ఆయన న్యాయము సరిగా న్యాయము చేయ దేవుడు. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. అవును, ఈ లోకపేక తల్లిదండ్రులు చేపను అడిగితే తేలునిస్తారా? గుడ్లను అడిగితే, ఎవరైనా రొట్టెని అడిగితే మరి పామునిస్తారా? ఇంకోటి ఇస్తారా? ఇంకోటి ఇస్తారా? ఇవ్వరు. ఈ లోకపెక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు చాక్లెట్ అడిగితే చాక్లెట్ ఇస్తారు, పెన్ను అడిగితే పెన్నే ఇస్తారు కదండి. అలాగనే మన దేవుడు, మన ప్రార్థించిన దేవుడు, మనం ఆరాధన చేస్తున్న దేవుడు, మన సృష్టికర్త దేవుడు ఎలాంటి వారంటే ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు. ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు.
న్యాయాధిపతి అయిన దేవుడు ఆయన యొక్క సింహాసనం ఎదుట ఒక రోజున మనమందరము కూడా ప్రత్యక్షము కావలెను, ప్రత్యక్షము కావలెను. కనుక ఒక రోజున మనం అందరము కూడా ప్రత్యక్షము కావలెను. ఆ ప్రత్యక్షమయ్యే రోజున మన చిట్ట లేక మన గ్రంథము, మనము చేసిన మంచివైనా సరే, పాపమైనా సరే, చెడు అయినా సరే అన్నీ కూడా గ్రంథాలు తెరవబడతాయి. అప్పుడు మనం తెరబొమ్మ మీద జీవితం పిక్చర్ చూసినట్టుగా, సినిమా చూసినట్టుగా మన జీవితం అంతా కూడా అక్కడ చూస్తాం మన కంటితో. అవునండి, దేవుడు మనల్ని చూపిస్తాడని మన జీవిత సినిమా అక్కడ చూపిస్తాడు. మన పుట్టినది మొదలుకొని మన భూమి మీద జీవించినంత కాలము అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే అవన్నీ కూడా కనబడతాయి. అందుకనే ప్రతి వాని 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 క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది, అది నేను మీకు ఇస్తానని అదే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 12వ వచనంలో చెప్తూ ఉన్నాడు. కనుక ఆయన ఇదిగో నేను త్వరగా వస్తూ ఉన్నాను అంటున్నాడు. ఆయన రాకడ బహు సమీపంగా ఉంది. కనుక ఆయన రాకడ సమయంలో దుష్టుడైన సాతానుడు ఏమి చేయబోతూ ఉన్నాడు అని మనకి విషయాన్ని మనం చూసినప్పుడు, ఈ లోకపు యొక్క అధికారి అనేకమైన తీర్పులు ఇస్తారు, కానీ మన దేవుడు అన్యాయమైన తీర్పు ఇచ్చేవాడు కాదు. వాని వాని క్రియల చొప్పున, వారి వారు చేసిన పాపపు క్రియల చొప్పున మంచివైనా సరే చెడ్డవైనా సరే దాన్ని బట్టి తీర్పు ఇవ్వబోతున్నాడు. అయితే ఆ సమయం, ఆ గడియ త్వరలో రానై ఉన్నది, దగ్గరలో ఉన్నది. ఆ సమయం బహు సమీపముగా ఉన్నది అనేక సత్యాన్ని నీవు నేను మనం తెలుసుకోవాలి. సమయం లేదండి, సాకులు మానండి, సత్యముని వినండి, దాని ప్రకారంగా నడుద్దాం. సమయం అయితే లేదు. సమయం అయితే చాలా వేగంగా బండి చక్రంలాగా తిరుగుతుంది, చాలా వేగంగా తిరుగుతున్నాయి. సంవత్సరాలు త్వర త్వరగా గతించిపోతున్నాయి, నెలలు త్వర త్వరగా అయిపోతుంది, వారాలు త్వర త్వరగా అయిపోతుంది. అయితే సమయం అయితే లేనే లేదు. ఆ సృష్టికర్త దేవుడు మరి పరలోకములో 1/3 వంతు దేవదూతలను చెడగొట్టి పడగొట్టి ఈ భూమి మీదకు పడిపోయాడు దుష్టుడైన సాతానుడు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే, సర్వలోకమున మోసపుచ్చు అపవాదనియు సాతాననియు ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. వాడు పరలోకం నుంచి కిందకి పడద్రోయబడ్డాడు. వాడు సర్వలోకానికి మోసము చేసినవాడు.
ఆ పడిపోయిన వాడు అవ్వాదములు దేవుని పోలికలలో దేవుని స్వరూపములో చేసిన అవ్వాదములను మోసము చేసి ఆ పాపములను మరణములను పడగొడితే ఆ మరణానికి లోనుగా చేసి అవ్వాదముల సంతతి అయిన మనందరినీ సృష్టి ఆరంభం నుండి ఇప్పుడు దాకా అనేకులను మోసము చేసిన సాతానుకి ఎంత శిక్ష ఇవ్వబోతున్నాడు. ఆయనకు ముందుగా ఇచ్చే శిక్ష ఏంటంటే 1000 సంవత్సరములు సంఖ్యలతో బంధించబోతూ ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు? ముందు 1000 సంవత్సరాలు. 1000 సంవత్సరాలు శిక్ష. 1000 సంవత్సరాలు వాడికి శిక్ష వేయబోతున్నాడు. మన దేవునికి తెలుసు వాడికి ఎంత శిక్ష వేస్తే సరిపోతుందో, ఎంతకాలం శిక్ష వేస్తే వాడికి సరిపోతుందో తెలుసు. ప్రియమైన వారులారా, దేవుడు ఈ లోకాన్ని చేసినప్పుడు, అవ్వాదములను చేసినప్పుడు పాపము లేని లోకముగా ఉన్నది. మనుషులు అసలు మరణమే లేని చిరజీవులుగా, చిరకాలము బ్రతికే జీవిగా ఉన్నాడు. కానీ సాతాను లోకంలో పాపము తీసుకొచ్చాడు, మరణాన్ని తీసుకొచ్చాడు, శాపాన్ని తీసుకొచ్చాడు. తిరిగి పాపము లేని లోకము, మరణము లేని లోకము, శాపము లేని లోకము మరలా దేవుడి భూమి మీదకి అలాంటి పరిస్థితి రాబోతుంది. కనుక సాతాను వెనకాల నమ్మి చెడిపోయిన దేవదూతలు, సాతాను యొక్క మాటలు నమ్మి అనుసరిస్తున్న పాపులు మనుషులు, పాపులైన మనుషులు, వీరందరినీ దేవుడు ఒకనొక దినమున వీరందరినీ దండన చేయబోతూ ఉన్నాడు. ఇక దాని తర్వాత ఇక మోసము అంటూ ఉండదు, దొంగతనం అంటూ ఉండదు, ద్వేషము, పగ, అసూయ, కుళ్ళు, కపటము, అన్యాయము, లంచగొండితనం ఇక ఏమీ ఉండదు. సంతోషకరమైన, ఆనందకరమైన ఆ నూతన యెరూషలేము రాజ్యంలో నీవు నేను మనం ఉండబోతూ ఉన్నాం. ఆ రాజ్యంలో మనం అందరం ఉండబోతూ ఉన్నాం. చిరకాలము మనము దేవునితో గడపబోతూ ఉన్నాం. ఆ క్షణము త్వరలో రాబోతూ ఉంది. ఆ క్షణము త్వరలో సంభవించనై ఉంది. కనుక ఆయన వాక్యాన్ని నమ్మి ఆ బైబిల్ ఆరాధన చేస్తూ ఆ సృష్టికర్త దేవుని యొక్క వాక్యములో మనము ఎదుగుతూ కలిసి ముందుకు వెళ్ళవలసిన వారమై ఉంటున్నాం. సమయమందు ప్రియమైన వారలారా, దేవుని యొక్క వాక్యాన్ని చూచే మాట అయితే ప్రకటన గ్రంథం 20 అధ్యాయము 1 నుంచి 3 వచనాల వరకు.
బైబిల్ నుండి ఈ మాటలు వినండి. పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధం యొక్క తాళపు చెవిగల ఒక దేవదూత పరలోకము నుండి దిగివచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమనగా అపవాది సాతానును అను ఆ ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసెను. ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచుకున్నట్లు చేసెను. అటు పిమ్మట వాడు కొంచెము కాలము విడిచిపెట్టబడవలేను. ఈ ప్రపంచంలో పేరుగాంచిన నేరస్తుడు భూమి మీద పాపము తెచ్చినవాడు. వీని ఏ విధముగా పరిష్కారం చేయవలెనో ఆ దేవునికి తెలుసు. ఆ సమయము త్వరలోనే వస్తుంది. ఈ సాతానుడు ఉన్నాడే, 1000 ఏండ్లు భయంకరమైన పాడుపడిన భూమి మీద బంధించబడతాడు. ఈ కాలము మిలీనియముగా గుర్తించగలము. మిలీనియం అనగా సంవత్సరం అంటే ఏమిటో మనము తెలుసుకుందాం. ప్రియమైన వారులారా, ఈ సమయంలో ఈ ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 1 నుంచి 3 వచనాల వరకు మనం చదివి ఉన్నాం. ఈ చదివిన మాటలలో మరి పెద్ద సంఖ్యలు, మరి అగాధపు మరి ఆ యొక్క ద్వారం యొక్క తాళాలు అధికారం కలిగిన ఆ దేవదూత వచ్చి వీన్ని బంధించింది. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం అంతా మనం చూచినప్పుడు అవి సూచన ప్రాయంగా ఇవ్వబడింది, అవి గుర్తులలో ఇవ్వబడింది. గుర్తు గుర్తు. నిజంగా సంఖ్యలు అంటే అక్కడ సంఖ్యలు కావు, సంఖ్యలు కావు. ప్రకటన గ్రంథం సూచన ప్రాయంగా ఇవ్వబడిందని మన ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 1 నుంచి మొదటి వచనంలో చూస్తాం, 4వ అధ్యాయం 1-2 వచనాల్లో చూస్తాం. ఇవి సూచన ప్రాయంగా ఇవ్వబడింది. అవి గుర్తే, కానీ వాస్తవ రూపం అది కాదు, అది కాదు. అది ఎలాగ తెలుసుకుందాం? ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం చూస్తే అక్కడ తలలు కొమ్ములు కలిగిన ఒక క్రూరమైన జంతువు. దాని ముఖం చూస్తేనేమో సింహపు నోరుగా ఉంది, శరీరం చూస్తేనేమో చిరుతపుల్లాగుంది, కాళ్ళు చూస్తేనేమో ఎలుగుబంటిలాగుంది. విచిత్రమైన జంతువు సముద్రం నుంచి వచ్చింది. మరి సముద్రం అంటే నిజంగా సముద్రం నుంచి రాలా. సముద్రం గుర్తు, సముద్రమేమో నేలకు గుర్తు.
నీళ్ళు అంటే ప్రజలు, ప్రజలు గుర్తు. కనుక ప్రజల నుంచి ఇలాంటి రాజులు, మృగం అంటే రాజులు, రాజ్యాలని Daniel గ్రంథం 7వ అధ్యాయం 17వ వచనం చెప్తుంది. ఇలాగా చెప్పుకుంటూ పోతుంటే మనకు ప్రకటన గ్రంథం చూసినప్పుడు వాడిని ఈ భూమి మీద, ఇప్పుడు సాతాను ఎక్కడున్నాడు? వాడు భూమి మీద అటు ఇటు తిరుగుతున్నాడు. వాడు పరలోకంలో చూస్తే ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 9వ వచనం చదివిన ఇందాక, వాడు పరలోకం నుంచి భూమి మీదకి పడద్రోయబడ్డాడు. వాడు ఎక్కడున్నాడు ఇప్పుడు? భూమి మీద ఉన్నాడు. భూమి మీద అటు ఇటు తిరుగుతున్నాడు. ఎవరిని మృంగుతున్నా అని వాడు అటు ఇటు తిరుగుతున్నాడు. చూసారా? అయితే భూమి మీద ఉన్నవాడిని దేవదూత ఏం చేస్తాడంటే పెద్ద సంఖ్యలతో బంధిస్తుందంట. ఇంకా ఎవరిని మోసం చేయకుండా బంధించబడుతుంది. అంటే ఈ భూమి మీద సాతానుడు ఉంటాడు. ఈ సాతానుడు భూమి మీద ఉంటే మనుషులు ఎవరు ఉండరు, మనుషులు ఎవరు ఉండరు. ఇప్పుడున్న మనుషులలో ఎవరైతే దేవుని నమ్మి నీతిమంతులుగా ఉన్నారో, పాపము నుంచి విమోచించబడ్డారో వారు, అలాగే యేసుక్రీస్తు వారిని నమ్మి చనిపోయి సమాధిలో ఉండేవారు, వారు వీరు కలిసి ఆ ఆకాశ మధ్యలో దేవుని కలుసుకోవటానికి వెళ్తారు. ఇక భూమి మీద ఉన్న పాపులంటిన వారు దేవుని యొక్క రాకడను తాళలేక అందరూ చనిపోతారు. కానీ సాతానుడు చనిపోడు సుమా. ఈ యొక్క సాతానికి లీడర్ అయిన లూసిఫర్ చనిపోడు, మనుషులు చనిపోతారు. ఇప్పుడేమో బ్రతుకున్న పాపులేమో చనిపోయారు, నీతిమంతులుగా ఉండి చనిపోయిన వారు బ్రతుకున్న వారు మధ్యాకాశంలో కడపురం రోగినప్పుడు వెళ్ళిపోయారు. ఇక సాతాను ఎక్కడుంటాడు? భూమి మీద ఉంటాడు. ఇక భూమి మీద ఉంటే ఇక మోసం చేయటానికి ఎవరు లేరు. వాడు ఒక్కడే ఉండటం అంటే వాడిని ఒక్కడే ఇక్కడ బంధించినట్టు అయిపోయింది. బంధించంటే సంఖ్యలు తీసుకొని బంధించాల్సిన పనిలా ఈ భూలోకంలో వాడిని వదిలిపెట్టేసినారు దేవుడు. ఎప్పుడైతే ఇలాగ వదిలేసాడు వాడు ఒక్కడే ఇంకా బంధిస్తున్నట్టేగా, ఇంకా బందీఖానాలో వేసినట్టే, జైల్లో వేసినట్టే. అలాగా ఈ భూలోకం అనే జైల్లో వాడిని బంధించేశాడు. ఇంక ఒక్కడే, మోసం చేయటానికి ఎవరు లేరు, ఒక్కడే తిరుగుతాడు, ఒక్కడే మాట్లాడుకుంటాడు. ఇలాగా దేవుని యొక్క వాక్యం ప్రియమైన వారలారా సత్యమై ఉన్నది. దేవుని యొక్క వాక్యము నిజమై ఉన్నది. ఈ భూమి మీద కాదు వెయ్యేళ్ళ పరిపాలన. వెయ్యేళ్ళు మనం ఉంటుంది భూమి మీద కాదు, మనం దేవునితో ఆయన రాజ్యములో. కనుక నాతో పాటు మరి దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. నాతో పాటు మరి ఏకీభవించవలసిన వాళ్ళ ప్రార్థనలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, మీకు వందనాలు.
ఈ ప్రకటన 20 అధ్యాయంలో మీరు నాయన తండ్రి ఆ సాతాన్ని భూమి మీద బంధిస్తాం, మాకు విడుదల, మాకు సంతోషము. కనుక మా పితరులను మోసము చేసిన వాడు, శోధించిన వాడు ఇక ముందు శోధించుకున్నట్లు వారి క్రియలు లయపరచమని, ఈ వాక్యమైన ప్రతి బిడ్డలను దీవించమని, వారి అవసరతలు మీరు తీర్చమని, అలాగనే ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన బిడ్డలను, దాతలను ప్రత్యేకించి దీవించమని, మా యొక్క టీమును, బృందాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.